మన శరీరంలో మొట్టమొదటి వాడు, మన శరీరానికి శక్తి వాడని గణపతి. అటువంటి గణపతి మూలాధార చక్రంలో ఉన్నాడు. ఆయన్ని సిద్ధి బుద్ధి సమేతంగా మనం ఆరాధిస్తున్నాం. ఎందుకు ఆరాధిస్తున్నాం మనం గణపతిని? సిద్ధి అన్న వెంటనే చాలాసార్లు చెప్పుకుంటా సక్సెస్. బుద్ధి అంటే మనలో ఉన్న జ్ఞానం, దాని మధ్యలో ఉండేవాడే గణపతి. అంటే ఏదో ఒక పని చేయాలంటే మనకి దానికి కావాల్సినటువంటి తెలివితేటలు ఉండాలి, పనికి కావాల్సినటువంటి తెలివితేటలు, దాంతోపాటు ఆ పనికి కావాల్సినటువంటి మెటీరియల్ కూడా ఉండాలి, అంటే వస్తువు. ఆ వస్తువు ఉండి నీకు తెలివితేటలు ఉన్నాయి, ఒక పని చేద్దాం అనుకున్నావు, కానీ దానికి శక్తి కూడా తోడవ్వాలి. ఈ శక్తి కూడా తోడవుతే సరిపోదు, అది సక్సెస్ అవ్వాలి. అంటే అర్థమైన ఒక వస్తువు తయారు చేసాం మనం, తయారు చేయగలిసినటువంటి నాలెడ్జ్ మనకు ఉంది, తయారు చేసాం, వస్తువు అంతా తయారైంది, బాగుంది. కానీ ఆ వస్తువు మొత్తం తయారు చేస్తే ఎందుకు పనికి రావట్లేదు అంటే నువ్వు ఏదైతే అనుకుని తయారు చేసావో ఆ వస్తువు నుంచి అది నువ్వు లబ్ధి పొందలేకపోయావు. అప్పుడు నువ్వు ఏమైనా వృధా కదా. ఒక కారు ఉందండి, కారు తయారు చేసాడు, అన్నీ ఉన్నాయి, ఇంజిన్ అన్ని పెట్టాడు, కానీ స్టార్ట్ అవ్వదు, కారు ముందు కదలదు, ఏం ఉపయోగం కదా. కారు అన్న తర్వాత వస్తువుతో కూడుకుని వాడు ఎంత తెలివితేటలతో తయారు చేసినా అది ముందుకు సాగాలి, నడవాలి కదా. అది నడవాలంటే ఏం ఉపయోగం? కారు తయారు చేసి బొమ్మ కారు తయారు చేస్తే చేస్తారు కూడా తప్ప ఎందుకు పనికి?